తెలంగాణ ప్రభుత్వం కాగ్ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. కాళేశ్వరం వ్యయం భారీగా పెరిగినప్పటికీ అదనపు ప్రయోజనం లేదని కాగ్ పేర్కొంది. రీ ఇంజనీరింగ్ మార్పుల కారణంగా అప్పటికే చేసిన కొన్ని పనులు నిరర్థకమయ్యాయని, దీంతో 765 కోట్ల నష్టం వాటిల్లిందని తెలిపింది. పనుల అప్పగింతలో నీటిపారుదల శాఖ అనుచిత తొందరపాటు ప్రదర్శించిందని, డిపిఆర్ ఆమోదానికి ముందే 25,000 కోట్ల విలువైన 17 పనులు అప్పగించారని పేర్కొంది. అవసరం లేకున్నా కాళేశ్వరం మూడో టీఎంసీ పనులు చేపట్టారని, దీనివల్ల 25,000 కోట్లు అదనంగా ఖర్చయిందని పేర్కొంది. సాగునీటిపై మూలధన వ్యయం ఒక్కో ఎకరానికి 6.42 లక్షలవుతుందని అంచనా వేశారు. లోతైన భూకంప సంబంధిత అధ్యయనాలు చేయకుండానే మల్లన్న సాగర్ నిర్మించారని నివేదికలో కాగ్ పేర్కొంది. తెలంగాణ ప్రభుత్వం కాగ్ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. కాళేశ్వరం వ్యయం భారీగా పెరిగినప్పటికీ అదనపు ప్రయోజనం లేదని కాగ్ పేర్కొంది. రీ ఇంజనీరింగ్ మార్పుల కారణంగా అప్పటికే చేసిన కొన్ని పనులు నిరర్థకమయ్యాయని, దీంతో 765 కోట్ల నష్టం వాటిల్లిందని తెలిపింది. ఇక పూర్తి సమాచారం అసెంబ్లీ ప్రాంగణం నుంచి మా బ్యూరో చీఫ్ నరేష్ లైవ్ లో అందిస్తారు. నరేష్,
సుమిత్ర, కాగ్ నివేదికను ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. కాళేశ్వరము అనేది అందులో ఒక అంశము. కాళేశ్వరంతో పాటుగా ఇతర 6 రంగాలకు సంబంధించి కూడా కాగ్ నివేదికలను సభలో ప్రవేశపెట్టింది. అందులో ఒకటి కాగ్ నివేదిక ప్రధాన కీలకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాలు మొత్తం కూడా కాళేశ్వరం ప్రాజెక్టు చుట్టూ తిరుగుతున్న నేపథ్యంలో ఈ కాగ్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం కానీ నిర్వహణ లోపాలను ఈ కాగ్ ఎత్తి చూపింది. అందులో భాగంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు మొదట 64,000 కోట్లతో అంచనా వేశారు. మొత్తము 18 లక్షల కొత్త ఆయకట్టు అందుబాటులోకి వస్తుంది. అంటే గతంలో వర్షము లేకపోతే ఆ కాల్వలు లేకపోతే ఆ భూగర్భ జలాల ద్వారా సాగవుతున్న భూమికి అదనంగా ఒక 18 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు అందుబాటులోకి వస్తుంది ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తయితే అని చెప్పి ప్రభుత్వం ఈ ప్రాజెక్టును స్టార్ట్ చేసింది. కానీ ఆ తర్వాత డిజైన్లు, రీడిజైన్లు ఇటువంటి చర్యల వల్ల ఈ అంచనాలు 1,00,000 కోట్లకు పైగా పెరిగాయి. 60,000 కోట్ల తో పూర్తి కావాల్సిన ప్రాజెక్టు పనులు 1,00,000 కోట్లకు మించిపోయాయి. ఆ 1,00,000 కోట్లలో ఇప్పటికే 94,000 కోట్లను ప్రభుత్వం ఖర్చు చేసింది. అయితే ప్రభుత్వం మొదట ఈ ప్రాజెక్టు నిర్మాణ సమయంలో డిపిఆర్ రూపొందించిన సమయంలో డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ పూర్తి చేసిన సమయంలో చెప్పింది ఏంటంటే 18 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు అందుబాటులోకి వస్తుందని చెప్పారు. కానీ 18 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు కాదు కదా, ఇప్పటి వరకు ఈ కాగ్ చెప్పిన నివేదిక ప్రకారము, కాగ్ నివేదిక ప్రకారము కేవలం 40,000 ఎకరాల కొత్త ఆయకట్టు మాత్రమే అందుబాటులోకి వచ్చింది. అంటే 18 లక్షలు ఎక్కడ, 40,000 ఎకరాలు ఎక్కడ? ఏ ప్రాజెక్ట్ అయినా కూడా ఒకవేళ కనీసం 70% వరకు అయినా కూడా సక్సెస్ రేట్ ఉండాలి. కానీ చెప్పిందేమో 18 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు, కానీ వచ్చింది మాత్రం కేవలం 40,000 ఎకరాల కొత్త ఆయకట్టు. దీనివల్ల ఈ ప్రాజెక్టు ఒక వైట్ ఎలిఫెంట్గా మారింది. అనుకున్న లక్ష్యాలను ఈ ప్రాజెక్టు చేరుకోలేకపోతుంది అన్న అంశాన్ని కూడా కాగ్ తన నివేదికలో తేటతెల్లం చేసింది. దాంతోపాటు బాహుబలి పంపులుగా మనం చెప్పుకుంటున్నాము. ప్రతిరోజు 2 టీఎంసీలను ఎత్తిపోసే విధంగా మేడిగడ్డ వద్ద ఆ పంపులను ఏర్పాటు చేశారు. ఈ పంపుల కొనుగోలు విషయంలో కూడా నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించింది. బహిరంగ మార్కెట్లో 2,000 కోట్లు పెడితే దొరికే పంపులను 5,000 కోట్లు వెచ్చించి మరి కొనుగోలు చేసింది. అంటే రమారమి పంపుల కొనుగోలులోనే ప్రత్యక్షంగా 3,000 కోట్ల రూపాయల ప్రజాధనము దుర్వినియోగమైంది అన్న అంశాన్ని కూడా కాగ్ తన నివేదికలో పొందుపరిచింది. దాంతోపాటు ప్రభుత్వము అనాలోచిత చర్యల వల్ల ఆ ప్రపంచంలో అతి పెద్దదైన భారీ లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలను ప్రారంభించాము అని చెప్పి గత ప్రభుత్వం చెప్పుకున్నప్పటికీ ఈ భారీ లిఫ్ట్ ఇరిగేషన్ అంటే ఆ నీటిని ప్రతిరోజు 2 టీఎంసీల నీటిని ఎత్తిపోసేందుకు పెద్ద ఎత్తున కూడా ఆ విద్యుత్ అవసరం ఉంటుంది. రాష్ట్రంలో ఉన్న స్థాపిత విద్యుత్తులో దాదాపు 46% విద్యుత్తును ఈ కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ కోసమే వెచ్చించాల్సి వస్తుంది. అంటే సంవత్సరానికి సగటున 10,500 కోట్లను ఈ విద్యుత్ అవసరాల కోసము, అంటే కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్ళ ఎత్తిపోతకు కానీ లేకపోతే నిర్వహణకు కానీ సుమారుగా 10,500 కోట్ల రూపాయలను వెచ్చించాల్సి వస్తుంది. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతి దశలో కాళేశ్వరం ప్రాజెక్టు లో డిజైన్ లోపాలు ఉన్నాయి, నిర్వహణ లోపాలు ఉన్నాయి కాబట్టి అనుకున్న లక్ష్యాలను సాధించలేకపోతుంది. దాంతో పాటుగా ప్రభుత్వము కాళేశ్వరం ప్రాజెక్టు మీద వెచ్చిస్తున్న మొత్తం 1 రూపాయి అనుకుంటే కనుక కేవలం 46 పైసలే అందులో నుంచి ఆదాయం వనగూరుతుంది. అంటే కాస్ట్ బెనిఫిట్ రేషియో అనేది చాలా నష్టం చేసే విధంగా ఉంది ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో అన్న అంశాన్ని కూడా కాగ్ నివేదిక తేటతెల్లం చేసింది. మొత్తంగా చూస్తే ఒకవైపు కాళేశ్వరం అనుకున్న లక్ష్యాలను చేరుకోకపోగా మరొక వైపు ఇది ప్రజాధనాన్ని కొల్లగొట్టే విధంగా ఉంది, ఒక తెల్ల ఏనుగులాగా ఉంది అన్న అభిప్రాయాన్ని కూడా కాగ్ తన నివేదికలో పొందుపరిచింది. ఆ ప్రతి అడుగులో మొత్తము ప్రాజెక్టు పూర్తయిందని చెప్పి గత ప్రభుత్వం ప్రారంభిస్తే అందులో కనీసం 30% పనులు కూడా పూర్తి కాలేదు. కేవలం బ్యారేజీలు కట్టారు తప్ప డిస్ట్రిబ్యూటరీ కాల్వల ఏర్పాటు, అంటే నీటిని రైతుల పొలాలకు మళ్లించే విధంగా డిస్ట్రిబ్యూటరీ కాల్వలు ఉంటాయి కానీ ఆ కాల్వలను ఇంతవరకు కూడా నిర్మించలేదు అన్న అంశాన్ని కూడా కాగ్ తన నివేదికలో తేటతెల్లం చేసింది. అంటే ఈ కాగ్ నివేదిక మీద అసెంబ్లీలో చర్చిస్తే మరిన్ని అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక అత్యంత మరొక కీలకమైన అంశం ఏంటంటే ఇసుక తవ్వకాల విషయంలో కూడా ఈ తెలంగాణ గత ప్రభుత్వానికి కాగ్ తన నివేదికలో అక్షింతలు వేసింది.
అలాగే నరేష్,
సాధారణంగా ఆ ఇసుక తవ్వకాలను మేము చాలా పారదర్శకంగా చేస్తా ఉన్నాము. ఉమ్మడి రాష్ట్రంలో ఇసుక మీద కేవలం ప్రభుత్వానికి 400 కోట్ల ఆదాయం సమకూరితే ఇప్పుడు మాకు దాదాపుగా 4000 కోట్ల ఆదాయం సమకూరింది అని చెప్పి గత ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పుకుంది. కానీ కాగ్ నివేదిక మనం ఒకసారి అధ్యయనం చేస్తే కనుక ప్రభుత్వం చెప్పిన వాదనలో ఎంత డొల్లతనం ఉందో మనకు తేటతెల్లం అవుతోంది. ఎందుకంటే ఎక్కడా కూడా పారదర్శకంగా ఇసుక తవ్వకాలు లేవు. మొత్తము రాష్ట్రంలో గిరిజన ప్రాంతాల్లో గిరిజనులకే ఇసుక తవ్వకాల కాంట్రాక్టులు ప్రభుత్వం అప్పగించాల్సి ఉంటుంది. అక్కడ పెసా నిబంధనలను అమలు చేయాల్సి ఉంటుంది. కానీ అట్లా కాకుండా పేరుకు మాత్రమే గిరిజనులకు కాంట్రాక్టులు అప్పచెప్పారు. కానీ ఇసుక తవ్వకాలను మరొకరి పేరు మీదకి నిబంధనలకు విరుద్ధంగా థర్డ్ పార్టీకి బదలాయింపులు చేశారు. ఇది నిబంధనలకు విరుద్ధము. అయినప్పటికీ కూడా ఈ థర్డ్ పార్టీ గిరిజనుల పేరు మీద ఇతరులు ఇసుక తవ్వకాలు చేస్తున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. దాంతోపాటు ఇసుక తవ్వకాల రీచ్ల వద్ద, నదీ తీరాల వద్ద, ఇసుక రీచ్ల వద్ద సీసీటీవీలు ఏర్పాటు చేయాలి అని చెప్పినప్పటికీ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయలేదు. దాంతోపాటు వాహనాలకు జీపీఎస్లు ఏర్పాటు చేయలేదు. అంటే ఇష్టారాజ్యంగా ఇసుకను తవ్వారు, లారీల మీద అధిక లోడ్లను పంపించారు. దాంతోపాటు అనుమతులు లేకుండానే, పర్మిట్లు లేకుండానే అక్రమంగా ప్రైవేటు వాహనాల్లో ఇసుకను అక్రమ రవాణా చేశారు అన్న అంశాన్ని కూడా కాగ్ తన నివేదికలో పొందుపరిచింది. దాంతోపాటు పర్యావరణానికి చేటు చేసే విధంగా విపరీతంగా ఇసుక తవ్వకాలు జరుపుతున్నా కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించింది. పర్యావరణ రక్షణ కోసము చేపట్టాల్సిన చర్యలు కూడా ప్రభుత్వము చేపట్టలేదు. వీటన్నిటితో పాటు ఎవరైతే ఈ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారో, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారో వారికి జరిమానాలు వేసిన, అంటే ఇసుకాసురులకు జరిమానాలు అధికారులు విధించినా కూడా ఆ జరిమానాల నుంచి ఆ వారికి ఇసుకాసురులకు మినహాయింపులు ఇచ్చే విధంగా ప్రభుత్వం కొత్త కొత్త విధానాలను తీసుకొచ్చింది. వాళ్లకు ఆయాచితంగా లబ్ధి చేకూర్చే విధంగా వ్యవహరించింది అన్న అంశాన్ని కూడా కాగ్ తన నివేదికలో ఎత్తి చూపింది. దీంతో పాటు ఇక ఆర్థిక నిర్వహణ విషయంలో కానీ, లేకపోతే స్థానిక సంస్థలకు నిధుల విడుదల విషయంలో కానీ ప్రభుత్వం చాలా తప్పిదాలు చేసింది అన్న అంశాన్ని కూడా కాగ్ తన నివేదికలో తేటతెల్లం చేసింది. ఆర్థిక నిర్వహణ సరిగా లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ప్రతి ఏడాది తీసుకున్న అప్పులకు వడ్డీలు చెల్లించాల్సి ఉంటుంది. కనీసము ఆ వడ్డీలను కూడా ఈ ప్రభుత్వం చెల్లించకపోవటం వల్ల వడ్డీలకు వడ్డీలు అంటే ఆ బారు వడ్డీకి చక్ర వడ్డీని అప్పులిచ్చిన సంస్థలు వసూలు చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం సకాలంలో వడ్డీలు చెల్లించట్లేదు అన్న అంశాన్ని కూడా ఈ కాగ్ తన నివేదికలో తేట తెల్లని చేసింది. ఇట్లా 7 రంగాల మీద కాగ్ ఈరోజు నివేదిక విడుదల చేస్తే ప్రతి రంగంలో గత ప్రభుత్వము లోపభూయిష్టమైన విధానాలను అవలంబించింది, తద్వారా ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచింది, దారి మళ్లించింది, ప్రజాధనానికి నష్టం చేసింది అన్న అంశాన్ని ఆ కాగ్ నివేదికలు తేటతెల్లం చేశాయని చెప్పుకోవాలి Sumitra.
Right, thank you Naresh for the updates.